Hi hello అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి ఈరోజు వీడియోలో మనం ఒక కొత్త పేపర్తో ముందుకు రావడం జరిగింది. చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయక. సో మరి మిత్రులారా, చాలామంది కొత్త ఫ్రెండ్స్ కూడా మనకు యాడ్ అవ్వడం జరిగింది. సో ఇలాగే యూజీసీ నెట్ అలాగే సెట్ మనకు రాబోయేటువంటి ఒక నెల రోజుల్లో అని చెప్పొచ్చు, ఓకేనా. ఈ నెల రోజుల్లో సెప్టెంబర్ లోపు మరి ఈ ఎగ్జామ్స్ అయితే ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఎవరైతే తెలంగాణ సెట్టు యూజీసీ నెట్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా మరి ఇదైతే మనకు టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి టీజీ సెట్, ఓకేనా. అప్పట్లో టీఎస్ సెట్, ఇప్పుడు మనకు టీ టీజీ సెట్గా ఉండడం జరిగింది. మరి Telugu question paper paper two అని చెప్పాలి. సో మరి మిత్రులారా, ఈ క్వశ్చన్ పేపర్ని నేను ఇంతకు ముందే రెండు వేల ఇరవై రెండులో చేసిన, మన పాత సబ్స్క్రైబర్ చూసే ఉంటారు. చలి ఇప్పుడు మరి కొత్త సబ్స్క్రైబర్ చాలామంది వచ్చారు కాబట్టి మరొకసారి అదే పేపర్ని చాలా అంటే చాలా వివరణగా అప్పుడు చెప్పిన, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది చూడండి. ఇప్పుడైతే డైరెక్ట్ క్వశ్చన్ టు వీలైతే వీలైనటువంటి క్వశ్చన్కే ఆన్సర్ చెప్తూ కొన్ని కొన్ని సూచనలు చెప్తూ వెళ్తాను, ఓకేనా. సో మొత్తం మొత్తం ఇక్కడ మనకు కొంతమందికి ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా తెలియదు. సో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ మనకు మొత్తం ఎన్ని వంద క్వశ్చన్లు ఉంటాయి, ప్రతి క్వశ్చన్కి రెండు మార్కులు ఉంటాయి, ఓకేనా. అంటే మొత్తం ఎన్ని రెండు రెండు వందల మార్కులు పేపర్ టూలోనే ఓన్లీ. మళ్ళీ పేపర్ వన్ ఉంటుంది, యాభై క్వశ్చన్లు ఉంటాయి, వంద మార్కులు ఉంటాయి. మొత్తం మూడు మూడు గంటల సమయం ఉంటుంది. అందులో రెండు గంటలు మనం పేపర్ టూకి ఉపయోగించుకుంటాము, ఒక గంట మరి పేపర్ వన్కి ఉపయోగించుకోవడం జరుగుతుంది, ఓకేనా. నూట ఎనభై నిమిషాలు ఉంటాయి, నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. సో మరి దాన్ని మనం చాలా చక్కగా ఉపయోగించుకోవాల్సి అయితే ఉంటుంది. సో మిత్రులారా, ఇది మనకు ఎగ్జామ్ సంబంధించినటువంటి. ఇందులో ఇంకోటి, చాలామంది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అనుకుంటున్నారు. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది ఇందులో ఉండదు, ఓకేనా. మొత్తం మనకు పేపర్ టూలో వంద మార్కులు ఉంటాయి. మనకు ఇంతకుముందు ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆన్లైన్లో మనకు పేపర్ వన్ పేపర్ టూగా ఉండడం జరుగుతుంది, ఓకేనా. పేపర్ వన్కు పేపర్ టూకి మధ్యలో గ్యాప్ ఏమీ ఉండదు, ఓకేనా. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు, డైరెక్ట్ మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఒక ముప్పై నిమిషాల్లో ఎన్ని క్వశ్చన్లు అయితే అన్ని క్వశ్చన్లు వీలైతే చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకే. ఇక్కడ చూడండి, మనకు మొదటి క్వశ్చన్ చూడండి. ఇక్కడ కొన్ని అంటే కొన్ని ఇక్కడ ఏమంటే త్రీ టైప్స్గా ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్కసారి. అంటే ఇంతకుముందు ఓల్డ్ పేపర్లో ఒకటి నుంచి ఇరవై క్వశ్చన్లు ఒక ఒక క్వశ్చను, మిగతా ఇరవై నుంచి నలభై క్వశ్చన్ల వరకు ఇంకొక టాపిక్, నలభై నుంచి యాభై అట్లా ఇచ్చేవాడు. బట్ ఇప్పుడు అట్లా ఏం లేదు, డైరెక్ట్ క్వశ్చన్ చూసుకుందాం. ఇక్కడ చూడండి, మరి ద్రావిడ భాషల తులనాత్మక వ్యాకరణం రాసిన వారు అని చెప్పడం జరిగింది, ఓకేనా. ద్రావిడ భాషల తులనా మిత్రులారా, నేను కొన్ని కొన్ని సూచనలు చెప్తా ఉంటున్నా, అవన్నీ మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. ద్రావిడ భాషలకు సంబంధించి తెలుగు, తెనుగు, ఓకేనా, ద్రావిడ భాషల్లో తెలుగు స్థానం, ఇవన్నీ చాలా ముఖ్యం. ద్రావిడ భాషలకు సంబంధించి తప్పకుండా ఒకటికి నాలుగు క్వశ్చన్లు వస్తాయి, తప్పకుండా చదవాలి, ఓకేనా. ఇక్కడ చూడండి, మరి ద్రావిడ భాషల తులనాత్మక వ్యాకరణం రాసిన వారు, మీరు క్వశ్చన్ టు బిటు పోతా అంటే ఎటువంటి లాభం ఉండదు. చెప్పే మాటని సెకండ్ టు సెకండ్ చేసేసి వినండి, విన్న తర్వాత కామెంట్ చేయండి మంచిగా, ఓకేనా. మరి ఇక్కడ చూడండి, ఈ నలుగురు Ellis, C P Brown, Caldwell, Emeneau, ఓకేనా. వీళ్ళ యొక్క వరుస క్రమం చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ నెట్ సెట్ ఎగ్జామ్లో వీళ్ళు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా గుర్తుపెట్టుకోవాలి శాస్త్రవేత్తలు, ఓకేనా. మరి ఈ నలుగురి యొక్క వరుస క్రమం అనేది నేను పాత వీడియోలో చెప్పిన, ఒకసారి చూడండి. ఇప్పుడు డైరెక్ట్ అయితే వెళ్ళిపోతాను. ద్రావిడ భాషల తులనాత్మక వ్యాకరణం రాసిన వారు ఎవరు అన్నప్పుడు మరి వీళ్ళని వరుస క్రమంలో అడగడం జరుగుతుంది. ఇంతకుముందు క్వశ్చన్లో అడగడం జరిగింది నేను చెప్పినా కూడా. ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఆప్షన్ సి కాల్డ్వెల్. ఏం రాసిన కాల్డ్వెల్ మరి? A comparative a comparative grammar of a comparative grammar of Dravidian languages. ఓకేనా? A comparative grammar of Dravidian languages అని ఒక గ్రంథాన్ని రాసి ఉంచడం జరిగింది. సో మరి ఇతన్నే మనకు ద్రావిడ భాషల పితామహుడు అని కూడా పిలవడం జరుగుతుంది. ఎవరిని? కాల్డ్వెల్. ఓకేనా? కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి కాల్డ్వెల్ గురించి గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా కాల్డ్వెల్ గురించి క్వశ్చన్ రాకుండా మనకు ఎగ్జామ్లో ఉండదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం మనం. ఈ క్వశ్చన్ చూడండి, మనకు ద్రావిడ భాషల్లో పదాది రకార లకారాలు ఏర్పడడానికి కారణం అని చెప్పడం జరిగింది. సో మరి ఆప్షన్ చూసుకుందాం మనం. వర్ణలోపం, వర్ణ వ్యత్యయం, వర్ణ సమీకరణం, తాళవీకరణం. రకారం అనేది లకారాలుగా ఏర్పడడానికి కారణం అన్నాడు. ఎక్కడ మరి? ద్రావిడ భాషల్లో. సో ఇక్కడ మనకు ఈ వర్ణలోపం, వర్ణ వ్యత్యయం, వర్ణ సమీకరణం, తాళవీకరణం నుంచి మరి తప్పకుండా క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంతకుముందు మన పాత వీడియోలని ఒకసారి చూడండి. మనకు వచ్చేసి మరి రకార లకారాలు ఏర్పడడానికి కారణం ఆప్షన్ బి వర్ణ వ్యత్యయం సరైన సమాధానం. మరి తాళవీకరణం గురించి తప్పకుండా చదవండి, క్వశ్చన్ అడిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్లో తాళవీకరణం గురించి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మరి తెలుసు కదా తాళవీకరణం అంటే ఏంటిది? మూలధావిడంలో తాళవ్యాచులకు ముందున్నటువంటి కకారం అనేది చకారంగా మారడం మరి తాళవీకరణం తెలుసు అందరికీ. నెక్స్ట్ సన్నాసి పదంలో మూడోది అండి, సన్నాసి పదంలో జరిగిన అర్ధ పరిణామం అని చెప్పడం జరిగింది. సన్నాసి పదంలో జరిగిన అర్ధ పరిణామం. మరి సన్నాసి అంటే ఏంటంటే అన్నీ వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ వ్యక్తిని సన్నాసిగా సన్యాసిగా చెప్పడం జరిగేది పూర్వకాలంలో. కానీ ఇప్పుడు సన్నాసి అంటే మరి ఎందుకు పనికిరాని వ్యక్తిగా దాన్ని గుర్తించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకి అర్ధ గౌరవం, అర్ధ వ్యాకోచం, అర్ధ న్యూనత, సబ్యుక్తి అని చెప్పడం జరిగింది. ఇది మనకు అర్ధ విపరిణామం నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. అర్ధ విపరిణామం నుంచి తప్పకుండా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మాండలికం నుంచి కూడా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అర్ధ విపరిణామం క్లాస్ చెప్పిన ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి సన్నాసి. ఓకేనా? సన్నాసి అంటే ఎందుకు పనికిరాని వ్యక్తిగా చూడబడుతున్నటువంటి పదంగా దాన్ని గుర్తించాలి. సో ఇక్కడ మరి ఆన్సర్ చూసుకుంటే మనకు ఆప్షన్ సి అర్ధ న్యూనత. ఓకేనా? అర్ధ న్యూనతని మరి ఈ సన్నాసి అనే పదానికి వాడడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఇంకా కొన్ని కొన్ని పదాలు మనం చూసుకుందాం. ఇక్కడ అర్ధ న్యూనతకి కర్మ, దేవదాసి, ముండా, ఇంకా చాలా పదాలు ఉంటాయి. సో ఇవైతే సరిపోతుంది ఇక్కడ. నెక్స్ట్ మరి నాలుగో క్వశ్చన్ చూడండి. తుకం. తుకం అనేది ఏ మాండలిక పదం అన్నాడు. తుకం అనేది ఏ మాండలిక పదం? మాండలికాల గురించి కూడా తప్పకుండా క్వశ్చన్ అడగడం జరుగుతుంది మనకు. మరి భద్రాద్రి కృష్ణమూర్తి గారు ఈ తెలుగు ప్రాంతాలని మరి నాలుగు మండలాలుగా విభజించడం జరిగింది. అందులో కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణని నాలుగు మండలాలుగా విభజించడం జరిగింది. మండలాల గురించి తప్పకుండా క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ కోస్తాంధ్ర అన్నాడు, దీన్నే కళింగ అని చెప్పడం కూడా జరుగుతుంది. ఓకేనా? కళింగ మండలం అని కూడా అంటారు, లేదా పూర్వ మండలం అని కూడా అంటారు. అలాగే రాయలసీమ ఉంది, ఉత్తరాంధ్ర ఉంది, తెలంగాణలో ఉత్తర ఉత్తర మండలం అని కూడా అంటారు. తెలంగాణ జిల్లాలో ఏవైతే ఉందో దాన్ని ఉత్తర మండలం అని కూడా అంటారు. రాయలసీమను మరి దక్షిణ మండలం అని చెప్పడం జరుగుతుంది. ఉత్తరాంధ్రని మధ్య మండలం అని చెప్పడం జరుగుతుంది. సో ఇట్లా కూడా క్వశ్చన్ అడుగుతాడు కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కళింగ అన్న పూర్వ అన్న ఒకటే. ఓకేనా? కొన్ని కొన్ని జిల్లాలు ఉంటాయి, మన పాత వీడియోలో చెప్పిన ఒకసారి చూడండి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే. సో ఇక్కడ మరి తుక్కం అనేది ఏ మాండలిక పదం అని చూసుకున్నప్పుడు మనకు ఆన్సర్ వచ్చేసి మరి తెలంగాణ, ఆప్షన్ డి సరైన సమాధానం. లేదా తెలంగాణ లేదా ఉత్తర మండలం అని కూడా డైరెక్ట్ అడగవచ్చు. ఓకేనా? ఉత్తర మండలం అని అడుగుతారు, ఒక్కోసారి తెలంగాణ జిల్లాలను కూడా అడుగుతాడు కాబట్టి ఆన్సర్ని డిగా గుర్తుంది. నెక్స్ట్ ఐదో క్వశ్చన్ చూడండి. ఆముక్త మాల్యద ఆముక్త మాల్యద ఈ కింది పద సంపుటికి సంస్కృతీకరణం అని చెప్పడం జరిగింది. ఓకేనా? ఎవరు రాసిన మరి మనకు శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్త మాల్యద ప్రబంధం అనేది ఇక్కడ ఆప్షన్ ఏ చూడీ కొడుతాలనే పదానికి సంస్కృతీకరణగా చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాధాకృష్ణుల ప్రణయాన్ని మొదటిసారిగా ప్రస్తావించిన తెలుగు కావ్యం. ఓకేనా? రాధాకృష్ణుల ప్రణయాన్ని మొదటిసారిగా ప్రస్తావించిన తెలుగు కావ్యం మరి ఆప్షన్ ఏ భీమేశ్వర పురాణం. ఇది నేను ఈ క్వశ్చన్లన్నీ షార్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నా, బట్ అది కుదరట్లేదు. సో అందుకని మళ్ళీ ఫుల్ లెంత్ వీడియో చేస్తున్నా. మరి వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు రాధామాధవ్, మరి ఇవాళ అసలు రాధామాధవ కవి, సరైన సమాధానం మనకు రాధామాధవ్. రాధామాధవ కవిగా ఎవరిని పిలవడం జరుగుతుంది మరి అంటే ఎల్లనార్యుడు. ఓకేనా? ఎల్లనార్యుడు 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 గారినే మరి రాధామాధవ కవి అని పిలవడం జరుగుతుంది. ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఇవన్నీ భీమేశ్వర పురాణం తెలుసు కదా మనకు, అన్నీ కూడా తెలిసినట్లే, మిగతా మాత్రమే ఆన్సర్ ఇక్కడ మనకు. నెక్స్ట్ ఏడవ చూడండి, తెలంగాణ ప్రాంతంలో వచ్చిన తొలి వచన కావ్యం. ఓకేనా? తెలంగాణ ప్రాంతంలో వచ్చిన తొలి వచన కావ్యం మరి ఆప్షన్ ఏ మహాయిక, కవిరాజమూర్తి గారి మహాయిక సరైన సమాధానం ఆప్షన్ ఏ మహాయిక. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూడండి, ఫోక్లోర్ ఎనిమిదో ఆన్సర్ ఎనిమిదో క్వశ్చన్ చూడండి, ఫోక్లోర్ అనే పదాన్ని మొదట ప్రయోగించిన కవి. క్వశ్చన్ చూడండి మళ్ళీ మనకు ఎనిమిదో క్వశ్చన్, ఫోక్లోర్. ఓకేనా? ఫోక్లోర్ అనే పదాన్ని మొట్టమొదట ప్రయోగించిన వ్యక్తి అని చెప్పడం జరిగింది. Alan Dundes, W J Thomas, J J Thomson, C P Brown అని చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని మనం ఎలిమినేట్ చేసుకుందాం. జేజే థామ్సన్ను తీసేద్దాం, ఎందుకంటే ఆయన సైన్స్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో నెక్స్ట్ సిపి బ్రౌన్ కూడా కాదు మనకు, మరి ఎవరంటే ఇక్కడ డబ్ల్యూజే థామ్స్. ఓకేనా? Option B W W J Thomas సరేనా సమాధానం అని చెప్పాలి.
ఈ ఈ నలుగురు ఈ ముగ్గురు మనకు ముఖ్యం అండి, చాలా ముఖ్యం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీరుల స్మృతి చిహ్నం అని చెప్పడం జరిగింది. వీరుల స్మృతి చిహ్నం వీరగల్లు, వీరతాడు, వీరగాథ, వీర కంకణం అని చెప్పిన ఆప్షన్ ఏ మనకు వీరగల్లు సరైన సమాధానం. ఒక క్వశ్చన్ అండి, దీపశిఖ కాళిదాసు అనడానికి కారణమైన కాళిదాసు కావ్యంలోని ఘట్టం అని చెప్పడం జరిగింది. మరి రఘువంశానికి సంబంధించినటువంటి క్వశ్చన్, కాళిదాసు గురించి తప్పకుండా చదవాలి. అన్ని కావ్యాల గురించి అయితే క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉండొచ్చు. సో మరి లాస్ట్ టైం కూడా మొన్న ఈ రఘువంశంలోని కథా ఘట్టాల గురించి అడగడం జరిగింది. ఓకేనా? కాళిదాసు మరి ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు దీపశిఖ కాళిదాసు అనడానికి కారణమైనటువంటి కాళిదాసు కావ్యంలోని ఘట్టం మరి ఇక్కడ ఆప్షన్ ఏ మనకు ఇందుమతి స్వయంవరం. ఓకేనా? ఆప్షన్ ఏ ఇందుమతి స్వయంవరం సరైన సమాధానంగా చెప్పాలి. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మనకు చారిత్రక కావ్యాల గురించి క్వశ్చన్ వచ్చింది చూడండి. ఏకామ్రనాథుని చారిత్రక కావ్యం. ఓకేనా? ఏకామ్రనాథ చారి చారిత్రక కావ్యం అడిగిండు. కాటమరాజు చరిత్ర, ప్రతాప చరిత్ర, వీరభద్రుని చరిత్ర, గణపతి దేవ చరిత్ర అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు మరి కాస్య సర్వపకవి సిద్ధేశ్వర చరిత్ర, ఏకామ్రనాథుని ప్రతాప చరిత్ర, అలాగే నీలగిరి యాత్ర చరిత్ర, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆన్సర్ వచ్చేసి మనకు ప్రతాప చరిత్ర సరైన సమాధానం. ఓకేనా? ఏకామ్రనాథ చారిత్ర కావ్యం మరి ప్రతాప చరిత్రకు సంబంధించినటువంటిది. ఓకేనా? మరి నీలగిరి చరిత్రకర్త అని చెప్పిండు. పదిహేను చూడండి, నీలగిరి చరిత్రకర్త వెన్నెలకంటి సుబ్బారావు, ఏనుగుల వీరస్వామి, దీనికి ప్రసిద్ధి కామెంట్ చేయండి. నెక్స్ట్ బేతంపూడి సుందరారాయుడు, అలాగే కోలా శేషాచలకవి. ఇక్కడ ఆప్షన్ డి మనకు కోలా శేషాచలకవి మరి నీలగిరి చరిత్ర కర్త సరైన సమాధానం ఆప్షన్ డి. ఇక్కడ మనకు యాత్రా చరిత్రలు క్లాస్ చేసిన చూడండి ఒకసారి, దాంట్లో అందరి యాత్రా చరిత్ర గురించి అయితే రావడం జరిగింది. ఓకేనా? డిస్క్రిప్షన్లో కానీ లేదంటే ప్లేలిస్ట్లో కానీ మన వీడియోలు ఉంటాయి, ఒకసారి చూడండి. యాత్రా చరిత్ర మీద తప్పకుండా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ పదహారు చూడండి, ఉదాహరణ కావ్య ప్రక్రియకు శ్రీకారం చుట్టింది అన్నాడు. అంటే ఉదాహరణ కావ్య ప్రక్రియకు ఆద్యుడు అని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణ కావ్యానికి కొన్ని లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలు తెలుసుకొని మరి ఆన్సర్ ఇక్కడ మనకు పాల్కురికి సోమన డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఓకేనా? పాల్కురికి సోమన సరైన సమాధానం. సో ఇక్కడ మనకు చిలుకూరి దేవపుత్ర నవల అని చెప్పడం జరిగింది. నేను చీకటి, చీకటి పూలు, పున్నాగ పూలు, చీకట్లో నల్ల పిల్లి అని చెప్పడం జరిగింది. చిలుకూరి దేవపుత్ర గారి నవలలు తప్పకుండా క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు మరి చీకటి పూలు, ఆప్షన్ బి చీకటి పూలు సరైన సమాధానం. చీకటి పూలు నవల సాహిత్యంలో చిలుకూరి దేవపుత్ర గారు ఒక ప్రముఖమైన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కన్యాశుల్కం నాటక కళ. ఓకేనా? కన్యాశుల్కం నాటక కళ గ్రంథకర్త అని చెప్పిండు. సర్దేశాయి తిరుమలరావు, శెట్టి ఈశ్వరరావు, కేతవరపు రామకోటి శాస్త్రి, పాలగుమ్మి పద్మరాజు అని చెప్పిండు. కన్యాశుల్కం నాటక కళ. సో మరి ఇక్కడ మనకు ఆప్షన్ ఏ వచ్చేసి వీళ్ళందరూ కూడా చాలా ముఖ్యమైన వాళ్ళు అండి. ఈ నలుగురు ఆప్షన్లు కూడా చాలా ముఖ్యమైన వాళ్ళు, తప్పకుండా అడుకో తెలుసుకోవాలి. ఇక్కడ ఆన్సర్ ఏ వచ్చేసి మనకు సరైన సమాధానం సర్దేశాయి తిరుమల రావు. కన్యాశుల్కం నాటకకళ గ్రంథకర్త. కన్యాశుల్కం నాటకం గురించి కూడా తప్పకుండా క్వశ్చన్లు వస్తాయి, పాత్రలు కావచ్చు ఇంకా మిగతా విషయాలు ఏవైనా. నెక్స్ట్ తిక్కన శిల్పంపు తెనుగు తోటాన్ని కీర్తించింది. ఓకేనా? తిక్కన శిల్పంపు తెనుగు తోటాన్ని కీర్తించింది మరి ఎవరు ఇక్కడ మనకు విశ్వనాథ సత్యనారాయణ, మరుపూరు కోదండరామిరెడ్డి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, కేతవరపు రామకోటి శాస్త్రి. వీళ్ళు కూడా చాలా నలుగురు ముఖ్యమైనటువంటి వ్యక్తులు. వీళ్ళ గురించి ఇక్కడ ఆన్సర్ ఏ మనకు విశ్వనాథ సత్యనారాయణ సరైన సమాధానం. తిక్కన శిల్పంపు తెనుగు తోట తెనుగు తోట అని కీర్తించింది మరి ఆప్షన్ ఏ విశ్వనాథ సత్యనారాయణ. ఓకేనా? మరి నెక్స్ట్ ఇరవై ఐదు కూడా ఉంది. కురుక్షేత్ర సంగ్రామంలో ఒరిగిన చివరి సర్వ సైన్యాధ్యక్షుడు అని చెప్పిండు. మిత్రరా, దీనికంటే ముందు ఒక వీడియో చేసిన, అందులో ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా చనిపోయారనే వీడియో చాలా పూర్తిగా చెప్పిన చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మరి ఇక్కడ కౌరవ కౌరవుల సైన్యానికి ఒకరు అధ్యక్షులుగా ఉంటారు, పాండవుల సైన్యాధిపతి అధ్యక్షుడు ఇంకొక అధ్యక్షుడిగా ఉండడం జరుగుతుంది. దుష్టద్యుమ్నుడు, భీష్ముడు వాళ్ళందరూ కూడా ఉంటారు. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో చనిపోతారు. ఇక్కడ శల్యుడు, ఓకేనా, కురుక్షేత్ర సంగ్రామంలో ఒరిగిన చివరి సర్వ సైన్యాధ్యక్షుడు మరి శల్యునిగా చెప్పాలి. ఓకేనా? శల్యు ఇవన్నీ కూడా మనకు రెండు ఆన్సర్ల క్వశ్చన్లు ఉంటాయి ఇక్కడ అన్నీ కూడా. ఓకేనా? రెండు ఆన్సర్ల క్వశ్చన్లు ఉంటాయి. మరి చూసుకుంటే మనకు అర్ధ సంకోచం చెందిన పదాలు అని చెప్పడం జరిగింది. అర్ధ సంకోచం, అర్థం అనేది సంకోచం చెందుతుంది. ఓకేనా? ఇక్కడ కైంకర్యం, తో కోక, ముహూర్తం, ఆరాధ్యుడు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు చూసుకుంటే మరి ఒకటి కోక, ఆప్షన్ త్రీ మొన్ననే చెప్పిన క్లాస్ ఒక చూడండి, కోక అలాగే ఆరాధ్యుడు, option three and four. So ఇక్కడ మనకి ఎక్కడ ఉంది మరి ఆప్షన్ త్రీ అండ్ ఫోర్ వచ్చేసి ఆప్షన్ సిలో ఉంది. కొన్ని చూసుకుందాం మనము. కోక, కోక అలాగే చీర, ఓకేనా, కోక చీర, మధుపర్కాలు, ఓకేనా, మధుపర్కాలు, అలాగే వస్తాదు, వస్తాదు, మరి ఉద్యోగం, ఉద్యోగం, అలాగే పత్రం, ఓకేనా, పత్రం, నెక్స్ట్ సంభావన, సంభావన, అలాగే కోక, కోక, పెద్ద వ్యవసాయం, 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 అలాగే మృగం, మృగం, నెక్స్ట్ తద్దినం, తద్దినం, అలాగే శ్రాద్ధం, ఓకేనా, శ్రాద్ధం, అలాగే నెయ్యి, మనం రాసుకో నెయ్యి, సాయబు, సాహెబు, సాహెబు, అలాగే కంపు.
ఓకే, ఈ క్వశ్చన్ చూడండి ట్వంటీ టూ మనకు లింగబోధక విధానం లేని ద్రావిడ భాషలు అని చెప్పడం జరిగింది. తోడా, బ్రహ్యి, తెలుగు, కన్నడం అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు అన్ని కూడా అవి ద్రావిడ భాషలు అని చెప్పాలి. ఇందులో ద్రావిడ భాషల్లో మళ్ళీ మనకు మరి మళ్ళీ మూడు రకాల ద్రావిడ భాషలు ఉన్నాయి కదా. మరి ఇక్కడ చూసుకుంటే బ్రహ్యి, తోడా వచ్చేసి దక్షిణ ద్రావిడ భాష, ఓకేనా, తోడా లేదా తోదా, ఓకేనా, దక్షిణ ద్రావిడ. అలాగే బ్రహ్యి కూడా ఉత్తర ద్రావిడ భాష, ఓకేనా. ఇది మనకు బ్రహ్యి ఉత్తర ద్రావిడ భాష.
కన్నడం దక్షిణ ద్రావిడ భాష. ఓకేనా? కన్నడం దక్షిణ ద్రావిడ భాష. అలాగే తెలుగు మనకు వచ్చేసి మరి మధ్య ద్రావిడ భాష. ఓకేనా? మధ్య ద్రావిడ భాష. తోడా కూడా దక్షిణ ద్రావిడ భాష. తొద, తోడా లేదా తొద అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి ఆప్షన్ వన్ అండ్ టూ, తోడ మరియు బహువి లింగబోధక విధానం లేని ద్రావిడ భాషలుగా చెప్పడం జరుగుతుంది. ఆప్షన్ బి సరైన సమాధానం. నెక్స్ట్ శాసన భాషపై పరిశోధన చేసిన వారు. ఓకేనా? శాసన భాషపై పరిశోధన చేసిన వారు బూదరాజు రాధాకృష్ణ, కేకే రంగనాథాచార్యులు, అలాగే చేకూరి రామారావు, తూమాటి దొనప్ప అని చెప్పడం జరిగింది. ఇంకొకరు కూడా ఉంటారు మనకు, కందప్ప శెట్టి కూడా ఉంటారు. ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు బూదరాజు రాధాకృష్ణ మరియు కేకే రంగనాథాచార్యులు పరిశోధన చేసిన వారు అని అడగడం జరిగింది. ఇక్కడ రెండు ఆన్సర్ల క్వశ్చన్లు ఇవన్నీ కూడా మనకు. ఓకేనా? కొన్ని తామ్ర శాసనాల మీద, లేదా తర్వాత కొన్ని మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని శాసనాలను బయటికి తీయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి ఆప్షన్ వన్ అండ్ టూ సరైన సమాధానం. నెక్స్ట్ వ్యవహారిక భాషావాదానికి వ్యవహారిక భాషావాదానికి వ్యతిరేకంగా కృషి చేసిన వారు అని చెప్పడం జరిగింది. ఓకేనా? వ్యవహారిక భాషావాదానికి వ్యతిరేకంగా కృషి చేసిన వారు గిడుగు రామ్మూర్తి, జయంతి రామయ్య పంతులు, కొక్కొండ వెంకటరత్నం, తాపి ధర్మారావు అని చెప్పింది. క్వశ్చన్ చాలా సార్లు చదువుకోవడం జరిగింది. మరి ఇక్కడ తెలుసు కదా, గిడుగు రామ్మూర్తి వ్యవహారిక భాషావాది అయితే జయంతి రామయ్య పంతులు మరి వ్యవహారిక భాషావాదానికి చాలా వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. అలాగే కొక్కొండ వెంకటరత్నం గారు కూడా మరి వ్యవహారిక భాషావాదానికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. రెండు మరియు మూడు మూడు సరైన సమాధానం ఆప్షన్ బి. ఓకేనా? వ్యతిరేకంగా పనిచేసిన వారు అన్నారు. క్వశ్చన్ సరిగ్గా చూడాలి. నెక్స్ట్ ఇరవై ఐదు అండి, తొండర తొండరడిప్పొడి అల్వార్ల చరిత్రను కావ్యంగా రచించిన కవులు అన్నాడు. ఓకేనా? తొండరడిప్పొడి అల్వార్ల చరిత్రను కావ్యంగా రచించిన వారు చెదలవాడ మల్లన, సారంగు తమ్మయ్య, అలాగే వెన్నెలకంటి సూరన, తరిగొప్పుల మల్లన అని చెప్పిండు. సో ఇక్కడ చూసుకుంటే మరి వీళ్ళు తెలుసుగా సారంగి తమ్మయ్య ఏంటి మనకు వైజయంతి విలాసం. ఓకేనా? సారంగు తమ్మయ్య, చదలవాడ మల్లన, చదలవాడ మల్లన నుండి మనకు విప్రనారాయణ చరిత్ర, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆన్సర్ మనకు వచ్చేసరి చదలవాడ మల్లన మరియు సారంగు తమ్మయ్య, ఆప్షన్ సి వన్ మరియు టూ. నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై ఆరు, ద్వర్ధి కావ్యాలు రాసిన వారు అన్నాడు. ద్వర్ధి కావ్యాలు రాసిన కవులు నెల్లూరి వీరరాఘవ కవి, ఎలకుచి బాలసరస్వతి, లంకా మృత్యుంజయుడు, చిత్రకవి సింగరాచార్యుడు అని చెప్పడం జరిగింది. నెల్లూరి వీరరాఘవ కవి మనకు మరి ఏం రాసిండు? యాదవ పాండవీయం. ఓకేనా? యాదవ పాండవీయం, యాదవ పాండవీయం. నెక్స్ట్ ఎలకుచి బాల సరస్వతి రాఘవ యాదవ పాండవీయం, రాఘవ యాదవ పాండవీయము. అలాగే లంకా మృత్యుంజయుడు మరి నెల్లూరు రాఘవ కవి యాదవ పాండవీయం. ఓకేనా? యాదవ పాండవీయం. ఈ ద్వర్ధి కావ్యాలు త్రర్ధి కావ్యాలని ఒక వీడియో చేసిన పూర్తిగా చూడండి, చాలా చాలా బాగుంది. వీడియోను ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళైతే అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ లంకా మృత్యుంజయుడు కూడా ఇంపార్టెంట్ అండి. ఏం చేసిందంటే మరి ధర్మాత్మజ పరిణయం. ఓకేనా, ధర్మాత్మజ పరిణయం అనే కావ్యాన్ని రచించడం జరిగింది. ఎలకుచి బాల సరస్వతి వచ్చేసి మరి రాఘవ యాదవ పాండవీయం, ఇది మనకు వచ్చేసి మరి త్రర్ది కావ్యం. ఓకేనా, త్రర్ది కావ్యం, త్రర్ది కావ్యం అంటే మూడు అర్థాలు రావడం జరుగుతుంది ఒకే కావ్యంలో. ద్వర్ది అంటే రెండు అర్థాలు రావడం జరుగుతుంది. శ్లేష అంటే అనేక అర్థాలు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఆన్సర్ వచ్చేసి మనకు నెల్లూరి వీరరాఘవ కవి, అలాగే చిత్రకవి సింగరాచార్యుడు. మరి చిత్రకవి సింగరాచార్యుడు ఏం రాసిందంటే ఇక్కడ మనం చూసుకుంటే రాఘవ వాసుదేవీయం. ఓకేనా, రాఘవ వాసుదేవీయం చిత్రకవి సింగరాచార్యుడు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటి మరి ఒకటి మరియు నాలుగు అంటే ఆప్షన్ సి సరైన సమాధానంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి ఇస్మాయిల్ రచనలు. ఓకేనా, ఇస్మాయిల్ రచనలు రాత్రి వచ్చిన రహస్యపు వాన, వెలుతురు పిట్టలు, జారుడు బల్లపైకి చెట్టున ఆదర్శం అని చెప్పడం జరిగింది. ఓకేనా, చెట్టు కవి అంటే ఎవరో కామెంట్ చేయండి ఇక్కడ. ఓకేనా, చెట్టు కవి అని ఒక బిరుదున్న కవి ఎవరో కామెంట్ చేయండి. ఇక్కడ మరి రాత్రి వచ్చిన రహస్యపు వాన అలాగే చెట్టున ఆదర్శం ఇక్కడ సరైన సమాధానం ఒకటి మరియు ఆప్షన్ ఫోర్ సరైన సమాధానం ఆప్షన్ బి. ఓకేనా, ఇస్మాయిల్ రచనలు కూడా చాలా ముఖ్యమైనవి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు చదవాలండి. అనుభూతి కవిత్వం ఎక్కువ మంది చదవరు, గుర్తుపెట్టుకోండి. అనుభూతి కవిత్వం కూడా చదవాలి. నెక్స్ట్ మార్మిక కవిత్వానికి లక్ష్యప్రాయమైనవి. మార్మిక కవిత్వానికి లక్ష్యప్రాయమైనవి నిశాంతం, రహస్తంత్రి, కప్పల నిశ్శబ్దం, రహస్యద్వారం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు మరి ఈ మార్మిక కవిత్వానికి లక్ష్యప్రాయంగా ఉన్నవి ఇక్కడ మనకు నిశాంతం ఎవరండి? నిశాంతం ఆర్ఎస్ సుదర్శనం. రహస్తంత్రి వచ్చేసి మనకు మో మో అంటారు. ఆన్సర్ వచ్చేసి మనకు నిశాంతం మరియు రహస్తంత్రి. ఓకేనా, నిశాంతం, రహస్తంత్రి. రహస్తంత్రి వచ్చేసి మనకు మో అంటారు. మో అని పిలవడం జరుగుతుంది. మో అంటే వేగుంట మోహన ప్రసాద్. ఓకేనా, వేగుంట మోహన్ ప్రసాద్ అనే మో అని పిలవడం జరుగుతుంది. ఒకసారి డైరెక్ట్ అట్నే ఇస్తారు ఆప్షన్ మో అని, కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ కప్పల నిశ్శబ్దం మరి ఇస్మాయిల్. ఓకేనా, కప్పల నిశ్శబ్దం ఇస్మాయిల్. వీటిని హైకూలు అని చెప్పడం జరుగుతుంది. హైకూలకు ప్రసిద్ధుడు మరి ఇక్కడ ఇస్మాయిల్ అని చెప్పొచ్చు. ఓకేనా, హైకూలకు ప్రసిద్ధుడు. నెక్స్ట్ రహస్య ద్వారం వచ్చేసి మరి ఎవరంటే మనకు పెన్నా శివరామకృష్ణ. ఓకేనా, పెన్నా శివరామకృష్ణ రహస్య ద్వారం. సో మిత్రులారా ఇక్కడ ఓకేనా, పెన్నా శివరామకృష్ణ. నెక్స్ట్ ఆన్సర్ తెలుసు కదా, నిశాంతం మరియు రహస్తంత్రి. నిశాంతం వచ్చేసి మనకు ఆర్ఎస్ సుదర్శనం. ఓకేనా, ఆర్ఎస్ సుదర్శనం నిశాంతం. ఆన్సర్ ఏ మనకు సరైన సమాధానంగా గుర్తించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జానపద గేయాలపై విమర్శనాత్మక కృషి చేసిన వారు. జానపద గేయాలపై విమర్శనాత్మక కృషి చేసిన వారు పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, చింతా దీక్షితులు, ఎస్వి రామారావు, ఎస్వి సత్యనారాయణ అని చెప్పడం జరిగింది. జానపద గేయాలపై విమర్శనాత్మక కృషి చేసిన వారు ఇక్కడ చూసుకుంటే మరి చింతా దీక్షితులు గారు చాలా గారు చాలా ముఖ్యమైన వ్యక్తి. పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి. మరి ఇక్కడ కొన్ని మనకు కొంతమంది విమర్శకులు ఉన్నారు, వాళ్ళు సాహిత్యం మీద విమర్శ చేయడం జరిగింది. ఇక్కడ మరి చింతా దీక్షితులు వచ్చేసి మనకు బాలగేయ వాంగ్మయం, ఓకేనా, బాల సాహితీ వేత్తగా చెప్పడం జరుగుతుంది. బాలగేయ వాంగ్మయం రచించడం జరిగింది చింతా దీక్షితులు. ఓకేనా, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ ఏ మరియు సారీ ఆప్షన్ వన్ అండ్ two. మరి ఎస్వి రామారావు తెలుగు తెలుసు కదా, తెలుగు సాహిత్య విమర్శ అవతరణ వికాసాలు. ఓకేనా, తెలుగులో సాహిత్య విమర్శ అవతరణ వికాసాలు ఎస్వి రామారావు. నెక్స్ట్ ఎస్వి సత్యనారాయణ దళిత సాహిత్య నేపథ్యం, కొన్ని రచనలు ఉంటాయి, కొన్ని వాళ్ళు ముఖ్యమైనటువంటి రచనలు ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా, ఎస్వి సత్యనారాయణ దళిత సాహిత్య నేపథ్యం. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు వన్ మరియు టూ అంటే ఆప్షన్ సి సరైన సమాధానంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఆల్చిప్పలు ఆనిముత్యాలు చాలా ముఖ్యమైనటువంటి రచన. దీని మీద చాలా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను రెండు వీడియోలు చేసిన దీని మీద దాదాపు రెండు వీడియోల్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. సంకలనానికి సంపుటికి ఒక తేడా తెలుసుకోండి. ఓకేనా, ఆ రెండు తేడా తెలిసినప్పుడు మనకు సరైన సమాధానం గుర్తించాల్సి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఒకటి ఆర్వీఎస్ సుందరం, అలాగే తంగిరాల వెంకట సుబ్బారావు. ఓకేనా, ఇక్కడ ఇంకొకరు వ్యక్తులు ఉంటారు అశ్వత్థామ అని. ఓకేనా, మొత్తం ముగ్గురు సంపాదకులు ఉంటారు ఇక్కడ. ఓకేనా, ముగ్గురు సంకలనకర్తలు ఉంటారు. ఎవరంటే మరి ఒకరు తంగిరాల వెంకట సుబ్బారావు, ఆర్వీఎస్ సుందరం, అశ్వత్థామ. ఏం చేస్తున్నారంటే చాలామంది ఓన్లీ ఆర్వీఎస్ సుందరంగానే ఆన్సర్గా గుర్తించడం జరుగుతుంది. చాలామంది కూడా అది తప్పండి, గుర్తుపెట్టుకోండి. సంకలనం అంటే ఏంటంటే అందులో ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ ఇంకెంతమంది అయినా ఉండొచ్చు. ఓకేనా, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది ఉండొచ్చు. సంపుటి అంటే మరి అది ఒక్కరికి ఒక్కరికి సంబంధించిందే ఉంటుంది సంపుటి అంటే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు ఇక్కడ ఆల్రెడీ మన క్వశ్చన్లోనే ఉంది. ఏమన్నాడు అనే జానపదగే సంకలనం చేసిన వారు అన్నారు. చాలామంది కామెంట్ చేస్తున్నారు. వీడియోని మిత్రులారా పూర్తిగా చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి మంచిగా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకు ముగ్గురు ఉంటారు మొత్తం, తంగిరాల వెంకట సుబ్బారావు, ఆర్వీఎస్ సుందరం, అలాగే అశ్వత్థామ. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకైతే రెండు మరియు మూడు సరైన సమాధానంగా చెప్పుకో. ఈ క్వశ్చన్ చూడండి, మరి రస నిష్పత్తికి గల రస నిష్పత్తి గల నిర్వచనాలు అని చెప్పడం జరిగింది. రస నిష్పత్తి గల నిర్వచనాలు అనుమితి, ఉత్పత్తి, అభివ్యక్తి, అనుచితం అని చెప్పడం జరిగింది. రస నిష్పత్తి, రసోత్పత్తి వాదాలు చాలా ముఖ్యమైనవి. రస నిష్పత్తి వాదాలు ముఖ్యమైనవి, తప్పకుండా విమర్శించి మనకు క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఓకేనా, విమర్శించి తప్పకుండా క్వశ్చన్ అడగడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏమని చెప్పిండు, అనుమతి ఎవరు మనకు శ్రీశంకకుడు. ఓకేనా, అలాగే ఉత్పత్తి వచ్చేసి బట్టలోల్లటుడు, బట్టలోల్లట్లు, బట్టలోల్లట్లు ఇక్కడ మనకు ఉత్పత్తివాదం. అలాగే అభివ్యక్తివాదం వచ్చేసి మరి అభి అభి ఎవరు అభినవ గుప్తుడు. ఓకేనా, అభివ్యక్తివాదం అభినవ గుప్తుడు. ఇక్కడ ఎవరెవరు ఏం చెప్పారు అనేది చాలా ముఖ్యమైనది, మన పాత వీడియోలో చెప్పిన చూడండి. ఇక్కడ మనకు మూడు ఆన్సర్లు ఉన్నాయి. మరొకరు అనుమితివాదం, ఉత్పత్తివాదం, అభివ్యక్తివాదం. ఇంకొకరు ఉంటారు, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ముప్పై రెండు చూడండి, శబ్ద శక్తులు, శబ్ద వృత్తులు, అర్ధ వృత్తులు అనేవి ఉంటాయి. ఇక్కడ మనకు ఆన్సర్ అయితే చూడండి. మరి శబ్ద శక్తులు అన్నది ఒకటి అభిధ లక్షణ, ఇంకోటి ఉంటుంది వ్యంజన. ఓకేనా, అభిధ లక్షణ వ్యంజన అని ఇక్కడ మనకు రెండు మాత్రం అడగడం జరిగింది. ఏంటంటే మరి అభిధ మరియు లక్షణ సరైన సమాధానం ఒకటి మరియు రెండు, ఆప్షన్ బి సరైన సమాధానంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి అప్పయ్య దీక్షితుల రచనలు అని చెప్పండి. అప్పయ్య దీక్షితుల రచనలు వృత్తి వార్తిక, చిత్రమీమాంస, లక్షణ వృత్తి, రసమీమాంస అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరి ఆన్సర్ మనకు వృత్తి వార్తిక మరియు చిత్రమీమాంసగా చెప్పాలి, సరైన సమాధానం. నెక్స్ట్ చూసుకుంటే ఆప్షన్ డి సరైన సమాధానం. ఓకే, నెక్స్ట్ బాసుని నాటకాలు అని చెప్పడం జరిగింది. భాస నాటక చక్రం ఉంటుంది, దాదాపు పదమూడు పద్నాలుగు నాటకాలు అయితే ఉండడం జరుగుతుంది. అవన్నీ చాలా ఇంపార్టెంట్, తప్పకుండా చదవండి. మరి సేతుబంధం, చండ కౌశికం, ప్రతిమ, అవిమారకం అని చెప్పడం జరిగింది. భాసుని నాటకాలు ఇక్కడ వచ్చేసి మనకు ఒకటి భాస నాటక చక్రం తప్పకుండా చూసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ మరి ఆన్సర్ వచ్చేసి మనకు ఒకటి ప్రతిమ, ప్రతిమ మరియు ఆప్షన్ ఫోర్ అవిమారకం. ఓకేనా? ప్రతిమ మరియు అవిమారకం మరి భాస నాటక చిత్రంలోని నాటకాలుగా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మరి త్రీ ఫోర్ అంటే ఆప్షన్ ఏ సరైనకు సరైన సమాధానం. సో మిత్రులారా మరి దాదాపు మనకు ఒక ట్వంటీ క్వశ్చన్ దాకా చెప్పుకోవడం జరిగింది. సో మరి మిగతా క్వశ్చన్లు అయితే ఇక్కడ చూడండి, ఇంకొకటి క్వశ్చన్ ఉంది ముప్పై ఏడు విక్రమ్ కథాకావ్యాలు. ఓకేనా? కథాకావ్యాలు చూసుకుంటే మనకు విక్రమార్క చరిత్ర, సింహాసన ద్వాత్రింశిక. ఓకేనా? కథాకావ్యం ఇవ్వాలి మనకు విక్రమార్క చరిత్ర మరి జక్కన. ఓకేనా? జక్కన. సింహాసన ద్వాత్రింశిక వచ్చేసి కొరవి గోపరాజు. ఓకేనా? కొరవి గోపరాజు. ఈ ఈ కావ్యాలు ఎవరికి అంకితం ఇచ్చిందని అడుగుతారు, ఇంతకుముందు చెప్పిన ఎవరైనా కామెంట్ చేయండి ఒకసారి. ఓకేనా? నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? మరి ఇక్కడ ఎవరు మనకు కొరవి గోపరాజు మరియు జక్కన. సరైన సమాధానం వచ్చి శృంగార శాకుంతలం ఎవరు తెలుసుగా, పిల్లల మర్రి పినవీర భద్రుడు. ఓకేనా? పిల్లల మర్రి పినవీర భద్రుడు. నెక్స్ట్ శృంగార నైషధం వచ్చేసి మనకు శ్రీనాథుడు. ఓకేనా? శ్రీ శ్రీనాథుడు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఒకటి మరియు రెండు అంటే ఆప్షన్ డి సరైన సమాధానం. మరి వీడియోని లైక్ చేయకపోతే ఇప్పటివరకు లైక్ చేయండి. మిగతా క్వశ్చన్లు మీకు ఏమనిపించినా సరే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై.